Man of masses young tiger junior NTR birthday సందర్భంగా వార్ 2 టీజర్ను రిలీజ్ చేసింది చిత్ర బృందం. ఎన్టీఆర్ బర్త్డేకు మర్చిపోలేని గిఫ్ట్ ఇస్తామని హృతిక్ రోషన్ కొన్ని రోజుల క్రితమే హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక దానికి తగ్గట్లుగానే వార్ 2 టీజర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. టీజర్లోని డైలాగ్, విజువల్స్, యాక్షన్ సీన్లు చూసి సినిమా ప్రేక్షకులంతా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇక నా కళ్ళు నిన్ను ఎప్పటి నుంచో వెంటాడుతున్నాయి కబీర్, ఇండియాలో బెస్ట్ సోల్జర్, రాలో బెస్ట్ ఏజెంట్ నువ్వు, కానీ ఇప్పుడు కాదు, నువ్వే కానీ ఇప్పుడు కాదు, నీకు నా గురించి తెలియదు, ఇప్పుడు తెలుసుకుంటావు, గెట్ రెడీ ఫర్ వార్ అంటూ ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ టీజర్కే హైలైట్గా నిలిచాయి. ఇక హృతిక్ రోషన్ ఎన్టీఆర్ మధ్య స్క్రీన్ ప్రజెన్స్తో పాటు ఈ ఇద్దరు కలిసి చేసిన పోరాటాలు సినిమాను చూసే ప్రేక్షకులకు మంచి కిక్కిచ్చేలా ఉంది. ఇక ఇద్దరు డి అంటే డి అనేలా పోరాట సన్నివేశాలను కూడా చేశారు టీజర్లో. ఇక టీజర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో. ఇక చేజింగ్ సీన్లు, భారీ యాక్షన్ స్టంట్స్ ఈ యొక్క వార్ 2లో ఇండియన్ ఆడియన్స్ చూడబోతూ ఉన్నారు. ఇక హృతిక్ రోషన్ సరసన కియారా అద్వానీ నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క టీజర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. ఇక ఆమె అందాలు బిగినీలో కనిపించిన తీరుకు ఆడియన్స్ అవాక్కవుతూ ఉన్నారు. ఇక వార్ 2లో NTR new look, stylish action సీన్లకు మాత్రం అభిమానులు పిచ్చెక్కిపోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీని ఆగస్టు 14న ప్రపంచవ్యాప్తంగా హిందీ, తెలుగు, తమిళ భాషల్లో విడుదల చేయనున్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన మెగాస్టార్ చిరంజీవి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు, టీజర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మరియు ముఖ్యంగా మీరు చెప్పిన డైలాగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో వచ్చిన బీజిఎం అయితే మరో లెవెల్లో ఉంది. ఇక హృతిక్ రోషన్కు మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే కార్ చేజింగ్ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.